కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్ష అభ్యర్థులు కానిస్టేబుల్ యొక్క యాడ్ స్కోర్ గ్రేస్ మార్కులకు సంబంధించినటువంటి కేసు గురించి కూడా మనకి చాలా కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక మనకు వస్తాం. మరొక వైపున ఇప్పుడు ప్రజెంట్ మీరే చూడండి, ఆలోచన చేయండి. ఎస్సీ క్లాసిఫికేషన్స్ నేను ఇది సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటే ఇవి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి కాబట్టి ఇవి ప్రొలాంగ్ అవుతాయి అని నేను మీకు చాలా స్పష్టంగా కూడా చెప్పాను. ఓకే, అలాగే గ్రూప్ టూ అభ్యర్థులు అయితే సార్ మీరు వీడియో చేయట్లేదంటే మాకు బెంగ పట్టుకుంది, మీరు వీడియో చేయట్లేదంటే కొంత భయాందోళన పట్టుకుందని. ఇక్కడ దయచేసి అభ్యర్థులు మీరు ఆలోచన చేయండి. కేసు వేసినటువంటి మరియు పార్థసారథి పార్థసారథి గారు వారి టీం నిజంగా ప్రతి ఒక్కరు కూడా వారిని అభినందించాల్సిందే. చాలామంది కూడా వారిని రకరకాలుగా అన్నారు. సో కేసు సైలెంట్ అయిపోయింది, సో రత్నం సార్ కూడా చెప్పట్లేదు, సో ఇతర వీడియోస్ వారైతే కనుక దీని గురించి పట్టించుకోవట్లేదు, అంటే మా పని అయిపోయిందా ఏంటి అని చాలామంది భయాందోళనలో ఉన్నారు. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే మీరు చూడండి, రేపు అంటే శనివారం కూడా దాదాపుగా ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు పరీక్ష పెట్టుకుని ఫిబ్రవరి ఇరవై రెండున ప్రభుత్వము సో ఆడినటువంటి చెప్పినటువంటి విధానాన్ని కూడా సో కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు కానీ వీరు బృందాలను కలిసినా వీరిని కలిసినా కానీ ఆ పరీక్షకు సంబంధించి ఏ విధమైనటువంటివి వారు సో నిర్ణయాలు తీసుకోలేకపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కేసు వేసినప్పుడు కూడా జిఐడి డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వ అటార్నీ జనరల్ వెళ్ళి కూడా ఏం చెప్పారు మీకు అందరికీ తెలుసు. ఇది నేను ఏం కొత్తగా చెప్పట్లేదు. గ్రూప్ అభ్యర్థులు అందరూ కూడా నన్ను అడుగుతున్నారు కాబట్టి మీకు ఆ కేసు తాలూకు సంబంధించినటువంటివి ఇప్పుడు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి బుర్ర అనేది వెలుగుతుందండి. మేము ఒకే స్టాండ్ మీద ఉన్నాం, మేమేమి ఈ మధ్యలో సో మానేసి ఇది అయిపోయింది అదని ఎప్పుడు చెప్పలే. ఏదైనా ఒక స్టాండ్ మీదే ఉంటాడు ఈ రత్నం సార్ అన్నది గుర్తుపెట్టుకోండి, అదేందా? సో ఇక్కడ జరిగింది ఏంటి, మీకు కేవలం ఒక పదిహేను రోజులు అంటే తీర్పు కూడా రిజర్వ్ చేసిన తర్వాత ముందు జరిగిన సంభాషణలో చెప్పినటువంటి వాదనలో సో అటార్నీ జనరల్ ఒక పదిహేను రోజులు అన్నారు. ఎప్పటికి ఎంతకాలం అయింది కదా. సో మళ్ళీ ఈరోజు ఇరవై నాలుగో తారీఖు అయితే కనుక ఇది వాయిదా పడింది. సో ఇక్కడ స్టే అంటే రిజల్ట్ ఇవ్వకుండా స్టే అయితే అడిగారు. అడిగినటువంటి దానికి సంబంధించి గౌరవ జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, సో జిఐడి డిపార్ట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు. సో ఇప్పుడు తప్పులేనప్పుడు ఏపీపీఎస్సీ నుంచి కొంతమంది ఏం చెప్పారు, అభ్యర్థులను కూడా బెదిరించేసారు ఈ మధ్యకాలంలో కూడా.
గ్రూపుల్లో అదేదో గ్రూప్ ఉంది, ఆ గ్రూపులో టెలిగ్రామ్ గ్రూప్ అనుకుంటాండి, అభ్యర్థులను ఇష్టం వచ్చినట్లు వారిని రకరకాలుగా అనటం, ఏదో డబ్బులు తినేశారు, అవి తినేశారు, తినేశారు తినేశారని వీళ్ళకి వీళ్ళే సృష్టించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. సో తినేస్తే కేసు ఎప్పుడు కొట్టేయాలిగా, తినేస్తే కనుక ఎప్పటి నుంచో దీనికి వచ్చేయాలిగా. ఒకవైపున కేసు నడుస్తూ ఉందా, సో అక్కడ వాళ్ళు పడుతున్నటువంటి బాధ ఎవరికి తెలియదా? కామన్ సెన్స్ ఉండాలండి చాలామంది అభ్యర్థులకి, అర్థమైందా? సో ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ఇన్ని రోజులైంది, మరి మీరు ఎప్పుడైనా వీళ్ళ ప్రముఖులు పెద్దలు ఉన్నారు కదా, పెద్ద పెద్ద వీడియోలు అన్నీ చేసేస్తారు, వీడియోలు చేసేసిన, లేదంటే ఒక ఆయన ఎవరో నేను గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగిని, నేను వీడియోలు చేస్తున్నా ప్రభుత్వ ఉద్యోగిని, నేను డబ్బులు తీసుకున్నా, నేను టెస్టులు పెడుతున్నా ప్రభుత్వ ఉద్యోగిని అని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, మరి ఎందుకని ఇక్కడ పదిహేను రోజులైనా డిపార్ట్మెంట్ మేము ఇచ్చేస్తామని చెప్పి గౌరవ కోర్టుకి ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నాం? వీళ్ళకి తెలియదు, వీళ్ళకి సబ్జెక్ట్ అనేది పూర్తిగా తెలిస్తే బాగానే ఉండదు మరి. సో కొంతమంది ఉంటారండి ఇలాంటి వాళ్ళు. సో ఇక్కడ కొనసాగుతుంది, వీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? సో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, వన్స్ ఒకసారి రోస్టర్లో రోస్టర్లో ఇంకా తీర్పు రావాలి కాబట్టి, సో గత తీర్పుల్లో కూడా మీకు గత నోటిఫికేషన్స్లో వాటిలో పరీక్షలు జరిగిపోయి, పరీక్ష ఏమంటే పరీక్ష జరిగిపోయింది, మెరిట్లు వచ్చేసినాయి, నూట తొంభైలు, రెండు వందలు, రెండు వందల యాభైలు, రెండు వందల డెబ్బైలు, ఇవన్నీ నేను వాటి గురించి అసలు చెప్పట్లేదు, అర్థమైందా? ఇక్కడ నీకు పరీక్ష జరిగిపోయి పది సంవత్సరాలైనా, పరీక్ష జరిగిపోయి ఉద్యోగాలు వచ్చి ఐదు పది సంవత్సరాలైనా నష్టపోయేది అభ్యర్థే. సో ఆ యొక్క అభ్యర్థికి నష్టం జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ముందుగానే మేల్కొనాలి, అటానమస్ బాడీలు కూడా మేల్కొనాలని చెప్పి ఇప్పుడు ఏమీ చెప్పలే. తీరా ఇక్కడ ఆల్రెడీ పరీక్ష రాసిన అభ్యర్థుల్లో కూడా చాలామందికి ఎలా ఉందో తెలుసు అంటే, ఇప్పుడు మీరు చూడండి, పరీక్ష రాసిన అభ్యర్థులు కూడా చాలామందికి అయితే కనుక ఒకటే, సో కోర్టు ఇంతకాలం బట్టి హీరింగ్ నడుస్తుంది అంటే సో ఏ లోపాలు లేకుండా ప్రభుత్వం ఎందుకు అంతలా స్పందించట్లేదు, అదేందా? సో ఒకవేళ లోపాలు ఈ కౌంటర్ దాఖలు చేయడానికి సో ఎన్ని రోజులు దాఖలు చేస్తారు కౌంటరు, ఏ ప్రభుత్వం నుంచి ఎన్ని రోజులు దాఖలు చేస్తారు? ఇప్పుడు గౌరవ కోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఇదే ఫైనల్, ఇక వచ్చే వచ్చే ఇరవై నాలుగో తారీఖు అనుకోండి, వచ్చే ఇరవై నాలుగుతో అంటే మనకి పద్దెనిమిది పంతొమ్మిది, ఈరోజు పద్దెనిమిది అండి, పంతొమ్మిదితో ఇవ్వాలి. కానీ కోర్టు అయితే కనుక మనకి ఇక్కడ వాయిదా వేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఫైనల్ ఇంకా డెసిషన్ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ వచ్చేటువంటి వారంతోనూ మీకు రిజల్ట్ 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 అంటున్నారు. రిజల్ట్ అవ్వాలంటే ఇంకా కోర్టుకి సబ్మిట్ చేయాలి కదా. చాలామందికి ఇది అర్థం కావట్లేదండి, అర్థమైందా? ఈ ఈ విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాన్ని తెలుసుకోండి. ఇది కూడా చెప్పినటువంటి విధానం, ఈరోజు జరిగినటువంటి విధానాన్ని. ఇక్కడ కోర్టుకి చాలా కొన్ని వందల కేసులు అయితే కనుక ఫైల్ అవుతానే ఉన్నాయండి. పరీక్ష రాసిన అభ్యర్థులు అండి, గుర్తుపెట్టుకోండి, పరీక్ష రాసిన అభ్యర్థులు అభ్యర్థులు వాళ్ళు వాళ్ళ హాల్ టికెట్, సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పెడతారు కాబట్టి వేరు వేరు వ్యక్తులు ఎవరో కాదు. సో అక్కడ ఏ విధమైనటువంటి తప్పు లేకపోతే తప్పు లేకపోతే ఇది తప్పు తప్పు ఉండి సరి చేశారనుకో నోటిఫికేషన్ చెల్లుద్దా? కింద కామెంట్ చేయండి మీరే.
సో నోటిఫికేషన్స్లో వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లే? మేము సరి చేసేసుకున్నాము సరి చేసేసుకున్నాము అంటే కనుక కుదురుతుందా? ఇది నా క్వశ్చన్. అది కుదురుతుందా అంటే గత నోటిఫికేషన్స్లో వాటిలో ఏపీపీఎస్సీ ఇచ్చిన దాంట్లోనే చూడండి, ఏ సొంతంగా కాదు కదా. సో ఏది తెలియనట్లు చాలామంది కూడా రకరకాలుగా తప్పులతో మాట్లాడకండి. అభ్యర్థుల యొక్క మనోభావాలు అక్కడ వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారో అదేంటంటే వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారో ఒకసారి దయచేసి ఆలోచన చేయండి మీరు. రెండు కానిస్టేబుల్ కోర్టు కేసు కూడా మెయిన్స్ పరీక్ష తేదీలు చెప్పారా? ఇది మార్చి అయిపోతుంది, ఏప్రిల్ వచ్చేస్తుంది, ఇంకా పది రోజులు అయితే కనుక ఏప్రిల్ వచ్చేస్తుంది మనకి రెండు వారాల్లో. మీరు చెప్పారా కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క వారి మెయిన్స్ పరీక్షల గురించి చెప్పారా? చెప్పలే. ఎందుకని? ఆల్రెడీ కేసులో చాలా బలం ఉంది తెలుసండి, చాలామందికి తెలియదు కానిస్టేబుల్ యొక్క కేసులు చాలా బలం ఉంది కాబట్టి వాళ్ళకి మూడు మార్కులు మినిమం అయితే కలిసే అవకాశం ఎక్కువ ఉంది. మళ్ళీ వాళ్ళకి ఫిజికల్ టెస్టులు పెట్టాలి. ఫిజికల్ టెస్టులు పెట్టి వాళ్ళకి వీళ్ళకి అది ఒక నెల రెండు నెలలు గ్యాప్లు అటు ఇట్లో మెయిన్స్ పరీక్షలు జరుగుతాయి. జరగవని చెప్పట్లే, జరుగుతాయి, కొంచెం సమయం పడుతుంది. అదేనా? దయచేసి చాలామంది అభ్యర్థులు మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి, ఇప్పటికే నమ్మండి. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ అభ్యర్థులు ఉన్నారండి. నేను చెబుతున్నా బాబు, డిఎస్సి నోటిఫికేషన్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు డేట్ గుర్తెట్టుకోండి. చాలామంది డేట్ చెప్పండి సార్, డేట్ చెప్పండి సార్, డేట్ చెప్పండి. డిఎస్సి నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా రావాలి అంటే కనుక అది నాలుగు నెలలు పడుద్దా మూడు నెలలు పడుద్దా అన్నది చెప్పలేము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ ఆర్డినెన్స్ తెస్తుంది, ఎప్పుడు తెస్తుందో తెలుసా? జాతీయ ఎస్సీ కమిషన్కి పంపించి జాతీయ ఎస్సీ కమిషన్కి పంపించి అక్కడ ఫైనల్ చేసుకుని ఆ తర్వాత ఈ ఎస్ఐ ఎస్సీ కమిషన్ మీద ఆర్డినెన్స్ తీసుకురావాలి. ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ మీద కూడా ఎవరు సవాలు చేయకపోతే ఆర్డినెన్స్ మీద కూడా ఎవరు సవాలు చేయకపోతే కనుక సో న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా ఏమీ లేకపోతే అప్పుడు అది ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అన్నది టైం పడుతుంది. అంతేగాని ఈ నెల ఇరవై ఎనిమిది వచ్చేస్తుందని ఎవరు చెప్పాడు మీకు? ఎవరు చెప్పారండి? ఆలోచన చేయండి. చాలామంది ఇదే నాకు రకరకాలుగా మెసేజ్ పెట్టడం. దయచేసి దీనికి ముందు అయితే కనుక ఏమంటే మీరే చూస్తారు ఖచ్చితంగా టెట్ట జరుగుద్ది. లేదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మాల సోదరులు మాదిగ సోదరులు అయితే కనుక సో కుల పెద్దలు అందరూ కూడా ఏం చేస్తారు, ప్రభుత్వం చుట్టూ తిరుగుతారు, అవసరమైతే కోర్టుల చుట్టూ తిరుగుతారు. మా రిజర్వేషన్లు ఏంటి ఇలా తగ్గినాయి, సో పక్క రాష్ట్రాల్లో చూడండి, పక్క రాష్ట్రంలో ఎలా ఉంది, సో జనాభా ప్రాతిపదిక మేరకు ఇచ్చి మాకేమో ఇక్కడ జనాభా దామాషా పద్ధతి ప్రకారంగా అంటే జనాభా లేకుండా ఇస్తారా, రెండు వేల పదకొండు ఇస్తారా, ఇది కరెక్టేనా అని వీళ్ళు ఆల్రెడీ ప్రభుత్వం చుట్టూ అవసరమైతే జాతీయ కమిషన్ కూడా, జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఏం చేస్తారంటే సిఫార్సు చేస్తారు. చూడండి, మాల సోదరులు అయితే ఖచ్చితంగా చేస్తారు. నేను చెప్తున్నా, నాకు తెలుసు ఈ విషయం. మీరు నమ్మితే, నేను ఎంత క్లియర్గా చెప్తున్నా, ఎంత క్లారిటీగా చెప్తున్నా, చాలామంది అభ్యర్థులకి తెలియాలండి. అదే నేను నోటిఫికేషన్ రావాలి కానీ ఇబ్బందులు ఉండకూడదు. సో ఎస్ ఈ డిఎస్సి నోటిఫికేషన్ మీద చాలా న్యాయ వివాదాలు ఉన్నాయి, దాని గురించి ఎందుకు మాట్లాడతలే? తెలుసుకోండి మిత్రులారా, అర్థమైందా? సో ఒకవైపున ప్రభుత్వం టెట్ట పెట్టాలని, డిఎస్సి పెట్టాలని అన్ని రకాలుగా ఆలోచనలు ఉంది, దాంట్లో డౌట్ లేదు.
రియాలిటీలో ఉండండి దయచేసి. మీరు రియాలిటీలో ఉంటే వందకి వంద శాతం అయితే కనుక మీరు జాబ్ కొడతారు. రియాలిటీలో లేకపోతే చాలా నష్టపోతారు మీరు. ఇది కొంతమంది నెగిటివ్ పెట్టేవాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. అదే నెగిటివ్ పెట్టేవాళ్ళు. నేను ఇంకో విషయం చెప్తున్నాను మిత్రులారా, దయచేసి చాలామంది అభ్యర్థులు మీరు ఒక విషయం డైరెక్ట్గా ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవాలి దయచేసి. ఏదంటే నేను ఈరోజు అండి ఎస్జిటి వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, సో వీళ్ళందరికీ ఒక సోషల్ వాళ్ళకి అందరికీ నేను చాలా అద్భుతంగా టాపిక్ వైజ్గా ప్రాక్టీసులు పెడుతున్నాను. నేను సబ్జెక్ట్ సబ్జెక్టే, అదేందా సబ్జెక్ట్కి సబ్జెక్టే పెడుతున్నాను అందరికి, ప్రతి ఒక్కరికి టాపిక్ వైజ్గా పెడుతున్నాను. ఇలా పెట్టేవాళ్ళు ఎవరున్నారు మీరు ఆలోచన చేసుకోండి. టాపిక్ వైజ్ డిఎస్సి నోటిఫికేషన్, ఏమన్నా డిఎస్సి నోటిఫికేషన్ అంటే నువ్వు ఏ బయట ఎక్కడైనా సరే చూసుకో. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఆఫర్ ఇచ్చా. మీరు నిజంగా డిఎస్సి అభ్యర్థులు అయితే, మీరు నిజంగా డిఎస్సి అభ్యర్థులు అయితే కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. లేదనుకుంటే పలానా కోచింగ్లోకి వెళ్తున్నాం సార్, అక్కడ లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా పర్వాలే అని అనుకుంటే అది మీ ఇష్టం, మీ జీతం, మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. అదేనా ఎంత క్లారిటీ, ఎంత పర్ఫెక్ట్గా మీకు చెప్పేవాళ్ళు, ప్రాక్టీస్ పెట్టేవాళ్ళు, మిమ్మల్ని నడిపించేవాళ్ళు ఎవరైనా ఉన్నారు. ఒకటికి రెండు మూడు సార్లు అండి మన దగ్గర సిలబస్ ఒకటికి రెండు మూడు సార్లు కంప్లీట్ చేస్తా, ఒకటికి రెండు మూడు సార్లు మీరు ఆలోచన చేసుకోండి. రత్నం సార్ అన్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు, అది మీకు నిజంగా నమ్మితేనే. ఓకేనండి. ప్రతి వీడియో క్రింద నా వాట్సాప్ నెంబర్, దయచేసి it's my humble request ఏంటంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్స్ వద్దండి. ఇది నా రిక్వెస్ట్ అండి, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా.